Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ ఆలు బఠానీ కర్రీ అండి. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా బఠానీలు ఒక హాఫ్ కప్పు, ఒక రెండు టమాటాలు, ఒక ఆనియన్, ఆలు ఆలుగడ్డలని మనం కుక్కర్లో వేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకొని పొట్టు తీసి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక మూడు పావుల ఆయిల్ పోసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు రెమ్మల్ని వేసుకొని అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మూడు వేగనివ్వాలండి. అలా కొద్దిగంత మగ్గిన తర్వాత మనం బఠానీని వేసుకొని ఆయిల్లో వేంపుకోవాలండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి పచ్చి స్మెల్ పోయే వరకు. ఫ్రెండ్స్, ఆలు బఠానీ కర్రీని ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి ఈ రెండు కాంబినేషన్లో చేయడం వల్ల. ఈ విధంగా ఆలుగడ్డలను వేసుకొని బాగా కలుపుకోవాలండి ఆయిల్లో. ఈ విధంగా కొద్దిగంత మగ్గాలండి. మగ్గిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోవాలండి. కారం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల సగం వేసానండి, సరిపోతుందని. వాటర్ ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో బఠానీలను వేసుకున్నామో హాఫ్ కప్పు బఠానీలని అలాగే ఒక కప్పు వాటర్ని పోసుకొని కొద్దిగంత బాగా కర్రీని ఉడకనివ్వాలండి. ఇలా రెడీ అయిపోయింది. మనకు మూత తెరిచి చూడంగానే బాగా దగ్గరకు దగ్గర పడిందండి కర్రీ. మనకి ఈ విధంగానే చేసుకోవాలి, మరి గుజ్జు కూడా పెట్టుకోవద్దండి. కొద్దిగంత కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని కలుపుకోవాలండి. మనకి కర్రీ అనేది బాగా దగ్గర అయిందండి. ఫ్రెండ్స్, ఈ కర్రీని అయితే ఇలానే చేసుకోవాలండి. గ్రేవీ పెట్టుకునేటట్లయితే మనం ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనకి ఇలా రెడీ అయిందండి ఆలు బఠానీ కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి.